శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. కార్తీక మాసము స్నానం చేసేటువంటి సమయంలో స్నాన సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత కార్తీక దామోదరుడికి అర్ఘ్యమును సమర్పించాలి అని ధర్మగ్రంథాలు తెలియజేస్తున్నాయి. కార్తీక మాసంలో స్నానం చేసేటువంటి ముందు చెప్పుకోవాల్సినటువంటి సంకల్పము కార్తికేహం కరిష్యామి ప్రాతస్నానం జనార్దన ప్రీత్యర్థం తవ దేవేశ జలేస్మిన్ స్నాతుముద్యతః తవ ప్రసాదాత్ పాపం మే దామోదర వినశ్యతు అనేటువంటి ఈ సంకల్పము చెప్పుకున్న తర్వాత స్నానం చేయాలి. స్నానం చేసుకొని శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకున్న తర్వాత దేవతా మందిరం దగ్గరకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు రెండు శ్లోకాలు చెప్పుకొని రెండు సార్లు విష్ణుమూర్తిని మనసులో ధ్యానం చేసుకుంటూ అర్ఘ్యం సమర్పించాలి. నమః కమలనాభాయ నమస్తే జలశాయినే నమస్తేస్తు హృషీకేశ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఇది మొదటి శ్లోకం. రెండవ శ్లోకము నిత్యే నైమిత్తికే కృష్ణ కార్తికే పాపనాశనే గృహాణార్ఘ్యం మయా దత్తం రాధయా సహితో హరే. ఇది రెండవ శ్లోకం. అర్ఘ్యం అంటే దోసటి నిండా నీటిని తీసుకొని శుభ్రమైనటువంటి నీటిని తీసుకొని ఒక పళ్ళెంలో వదిలివేయాలి. వదిలివేసినటువంటి అర్ఘ్యం ఆ పళ్ళెంలో ఉన్నటువంటి నీళ్లను ఏవైనా మొక్కలకు పోసుకోవాలి. ఇలా కార్తీక మాసమంతా కూడా స్నాన సంకల్పము, స్నానానంతరం కార్తీక దామోదర ప్రీత్యర్థం ఈ అర్ఘ్యాలు సమర్పించుకుంటే ఆ కార్తీక దామోదర స్వామి శ్రీమన్నారాయణ యొక్క పరిపూర్ణ అనుగ్రహము లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.